అందరికీ నమస్కారం అండి. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ఈరోజు మనం చక్కగా బెల్లం టీ చేసుకోబోతున్నామండి. ఇదిగోండి, బెల్లం టీ కోసం మనం చక్కగా పాలను వేస్తూ అందులో బెల్లాన్ని వేసి ఈ రెండుని బాగా మరిగించాలండి. ఇందులో గొప్ప విషయం ఏముందన్నా అర్థమైపోయింది మాకు. చక్కగా ఈ రెండు మరుగుతున్నప్పుడు ఒక గ్లాసులో కాఫీ పొడేసి అందులో ఈ మరిగిన పాలను వేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు. నిజమేనండి. అయితే ఈ బెల్లం టీ గురించి కొంచెం మీకు వివరించాలని, ఆ గొప్పతనాన్ని తెలియజేయాలని ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనకి బెల్లం తినటం వల్ల మనకి జీవక్రియ శుభ్రపడుతుందండి, మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. శరీరంలో ఎముకలు కూడా మనకి దృఢంగా ఉంటాయండి. మనకి పూర్వం భోజనాల్లో చక్కగా పప్పును ఉడికించి ఆ బెల్లాన్ని అందులో వేసి దంచి ఉండలుగా చుట్టి ఆయిల్లో వేసి ఆ చివరి ఆకారాన మనకి భోజనాల చివరిలో ఆకుల్లో బూర్లు పెట్టేవారు. ఆ బూర్లు మనం చక్కగా తినేవారు. ఎందుకంటే ఎలా తిన్నా ఎటువంటిది తిన్నా చక్కగా మన జీవక్రియ మెరుగుపడుతుంది మనం బెల్లం తీసుకోవడం వల్ల. గ్యాస్తో ఎవరైనా బాధపడుతున్నట్లయితే గ్యాస్ ఉబ్బరాన్ని తగ్గిస్తుందండి బెల్లం. మన జీవక్రియను మెరుగుపరుస్తుంది బెల్లం. ప్రతి విషయంలో కూడా మనకి ఎంతో మేలు చేసే బెల్లాన్ని, ఎందుకంటే ప్రాముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బెల్లానికి వేడి చేసే గుణం అండి. అది ఉండటం వల్ల మనం బెల్లం ఒక జలుబు, దగ్గు ఇలాంటి దీంతో బాధపడుతున్నప్పుడు మనం బెల్లంతో చేసిన టీని కానీ కాఫీని కానీ లేదా పాలల్లో బెల్లం వేసుకొని రెండు నల్ల మిరియాలను వేసుకొని చక్కగా సేవించినట్లయితే మనకి ఆ ఉపశమనం అనేది కలుగుతుందండి. ప్రతి చాలా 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 విషయాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇదిగోండి చక్కగా పాలు మరిగాయి కదండి. ఇందులో మనం ముందు చెప్పినట్లే కాఫీ పొడిలో మనము ఇది వేసుకొని చక్కగా మనం బెల్లం కాఫీని సిద్ధం చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా, అంటే తరచూ కాకుండా వారంలో ఒక్కసారైనా బెల్లం టీ కానీ బెల్లం బెల్లంతో చేసిన కాఫీని కానీ లేదా పాలల్లో ఒక పిల్లలు ఎక్కువగా బాగా ఆడి అలసిపోతున్నారు అనుకోండి, అటువంటి పిల్లలకి పాలల్లో పంచదార కాకుండా చక్కగా బెల్లం వేసి వారికి ఇచ్చినట్లయితే పోయిన వారి శక్తి అంతా తిరిగి వారు పొందుకొని చురుకుతనంగా ఉంటారండి. బెల్లాన్ని ఎవరూ తక్కువ చేయొద్దు. అవకాశం ఉన్నంత వరకు మీ వంటగదిలో ఉన్నటువంటి, ఎందుకంటే మన వంటగదిలో ప్రతి ఒక్కరికి కూడా ఆ వామని, నల్ల మిరియాలు ప్రతిదీ కూడా ఉపయోగంగా ఉంటాయి. అందులో చాలా ప్రాముఖ్యమైనది బెల్లం. ఎవరో ఒకరు అన్నారండి, మంచి మాటలు, మంచి విషయాలు, ఇతరులకు మేలు చేసే అంశాలు మంచి మిత్రులకు షేర్ చేస్తే చాలా మంచిదని. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.